Gudur pyramid spiritual society movement ఆధ్వర్యంలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ జన్మదినం సందర్భంగా సిఆర్రెడ్డి హాస్పిటల్ ప్రాంగణంలో ధ్యాన సంబరాలు ఘనంగా నిర్వహించారు.
ఇలాంటి మనకు pyramid ధ్యాన మందిరం అనేది ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. ముఖ్యంగా చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఎంతోమందితో ఆయన పోరాడి అలాంటి సిచ్యువేషన్ మా ధ్యాన మందిరాన్ని బుద్ధ ధ్యాన pyramid అనే దాన్ని తయారు చేసి మనకందరికీ అందించారు. ఇక్కడ ఎంతోమంది ధ్యానంలో తరిస్తున్నారు. నిజంగా ఇక్కడ చాలామంది ఈ స్త్రీలైతే ఏమి, పురుషులైతే ఏమి ఈ ధ్యానం చేసినందువల్ల ఎంతో ఉపయోగం. దీనికంతా కారణం మన చంద్రశేఖర్ వాళ్ళ బృందం ఇంట్లో మంచి కార్యక్రమాలని మన గూడూరులో ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు మనకు పెద్ద స్వామీజీ గారు వచ్చి ఆయన సందేశం ఇచ్చారు. భగవంతుణ్ణి ఎలా తెలుసుకోవాలి అనేది మామూలు వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా ఎంతో అద్భుతంగా చెప్పారు.
గూడూరు pyramid స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ JanmadinaVedukalu సిఆర్రెడ్డి కళ్యాణ మండపంలో 8వ తేదీ సాయంత్రం 6 గంటల నుంచి ప్రారంభమైనాయి. అదేవిధంగా 9వ తేదీ, 10, 11 తేదీలు సాయంత్రం 5 గంటల వరకు జరుగుతాయి. ప్రతిరోజు కూడా ప్రాతకాల ధ్యానం 6 గంటల నుంచి 8 గంటల వరకు జరుగుతుంది. pyramid మాస్టర్ల యొక్క సందేశాలుంటాయి, ధ్యానుల అనుభవాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, జ్ఞాన సభ అద్భుతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలందరూ కూడా పాల్గొని అందరూ కూడా ధ్యానం ఎలా చేయాలో నేర్చుకుని ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి ఇది ఒక గొప్ప అవకాశం. అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానితులే. Thank you masters.
అందరికీ నమస్కారం. గూడూరు pyramid స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో నవంబర్ 8వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు ధ్యాన సంబరాలు 2 మన గూడూరు పట్టణంలోని సిఆర్ రెడ్డి కళ్యాణ మండపం నిర్వహిస్తూ ఉన్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రపంచ శాంతి కోసం ధ్యానం, లోక కళ్యాణం కోసం ధ్యానం అని చాటి చెప్పిన గురువు గారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. మా గురువు గారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సారు అవతరణ దినోత్సవం సందర్భంగా గూడూరు pyramid స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో 4 రోజులు అంగరంగ వైభవంగా ధ్యానము, జ్ఞానము, సజ్జన సాంగత్యము, పలు సాంస్కృతిక కార్యక్రమాలతో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది.
సంబరాలు జరుగుతున్నాయంటే గూడూరు pyramid యొక్క ప్రతి వారం జరిగే క్లాసుల యొక్క శక్తితో మాకు ఈ అవకాశం లభించింది ఈ ధ్యాన సంబరాలు జరుపుకోవడానికి. వీటిని విజయవంతంగా జరపడానికి ఎంతో మంది దాతలు మాకు సహాయ సహకారాలు అందించారు.
గూడూరు pyramid స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ జన్మదిన వేడుకలకు ధ్యాన సంబరాలు అనేటువంటిది సిఆర్ రెడ్డి కళ్యాణ మండపంలో 8వ తేదీ సాయంత్రం మొదలై 8, 9, 10, 11వ తేదీల 11వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమాలలో ప్రాతకాల ధ్యానం, సామూహిక ధ్యానము, ప్రముఖుల అనుభవాల సందేశాలు, సజ్జన సాంగత్యము, గొప్ప గొప్ప అనుభవాలు కలిగినటువంటి మాస్టర్ల విషయాలన్నీ మనకు తెలియజేస్తారు.
కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంత చక్కటి అవకాశం మాకు కలిగించినందుకు వీడియోకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా
శ్యామల, మాది చెర్లోపల్లి. మేము 5 సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాం. పత్రిజీ శ్వాస మీద ధ్యానం. వీళ్ళందరినీ ఈ ధ్యాన సంబరాలకు ఆహ్వానించి సుష్మిత గ్రూప్ వాళ్ళు ఇంత అద్భుతంగా మాకు పిలవగానే అవకాశం ఇచ్చి డ్యాన్స్ ప్రోగ్రాం చేసినందుకు మా ధ్యాన బుద్ధా pyramid ధ్యాన ఆశ్రమం తరఫున వాళ్ళందరికీ ధన్యవాదములు. వాళ్ళ తల్లిదండ్రులకు అందరికీ కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. నా పేరు కె సుష్మిత, మన్బోల్ మండలం నుంచి వచ్చాము. శ్రీ సిద్ధి విశ్వనాథ కూచిపూడి కళాక్షేత్రము జ్ఞానమందిర pyramid వారి తరపున చక్కగా జరిగింది. ఇంతటి అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. చదువే కాదు, చదువుతో పాటు కూడా కళలు కూడా ఉండాలి. అదేవిధంగా మా చిన్నారులు చాలా చక్కగా వేశారు. ఇక్కడ చూసి చాలా మంది చాలా అద్భుతంగా చేశారని అభినందించడం జరిగింది. దానికి చాలా గర్వంగా ఫీల్. ఆనాటి కళలు కూడా ఇప్పటి వరకు ఇంకా కొనసాగుతున్నాయంటే దానికి కూడా పిల్లల తల్లిదండ్రుల ప్రోత్సాహం, అదేవిధంగా నా తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా చాలా వరకు అదృష్టంగా భావిస్తున్నాను.
ధ్యాన సంబరాలు సిఆర్ రెడ్డి కళ్యాణ మండపంలో 8వ తేదీ నుంచి జరుగుతున్నటువంటి 4 రోజుల కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా కవరేజ్ చేసినటువంటి truth news ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.